prajapalana దరఖాస్తు ఫారాలను ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుంది. స్థానిక సంస్థల అదనపు collector TS Divakara. Ration card కోసం తెల్ల కాగితంపై దరఖాస్తు రాసివ్వాలి. 6 గ్యారంటీల పథకాలకు అర్హులైన లబ్ధిదారులు prajapalana కార్యక్రమాలలో దరఖాస్తులు చేసుకునేందుకు అవసరమైన ఫారాలను ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుందని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డిఎస్ దివాకర ఒక ప్రకటనలో తెలిపారు. స్థానిక గ్రామ పంచాయతీ, మున్సిపల్, మండల అభివృద్ధి అధికారి, తహసీల్దార్ కార్యాలయాల్లో ఉచితంగా పొందవచ్చని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. అలాగే రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేవారు prajapalana దరఖాస్తులు స్వీకరించే కేంద్రాల వద్ద తెల్ల కాగితంపై దరఖాస్తు రాసి ప్రత్యేక కౌంటర్లో అందజేయాలని లేదా మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ IAS అధికారి టిఎస్ దివాకర్ తన ప్రకటనలో పేర్కొన్నారు.
కరెంట్ బిల్లు ఎప్పుడు ఎన్ని యూనిట్లు వస్తుంది మీకు?
నేను యూనిట్లోనే చూసుకోలేదు కానీ మ్యాక్సిమం బిల్లు చూసుకుంటా. యూనిట్లోనే ఎక్కువ.
8.
9 10 రాయనా?
9.